నెల్లూరు జిల్లా సంగం మండలంలో పింఛన్ల తొలగింపుపై ఎంపీడీఓ ఆఫీస్ ముందు వైసీపీ మండల కన్వీనర్ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. మండలంలో తొలగించిన నూట ఐదు పింఛన్లను తిరిగి కొనసాగించాలంటూ నినాదాలు చేశారు. అనంతరం కార్యాలయ ఏఓ శైలజకి వినతి పత్రం అందజేశారు. పింఛన్ల తొలగింపుతో వారు జీవనాధారం కోల్పోయి ఇబ్బందులు పడతారని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి తొలగించిన పింఛన్లను కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ అధికార ప్రతినిధి కరీముల్లా, వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి, గాంధీ జన సంఘం సర్పంచ్ చందన్ కుమార్, ఫణీంద్రారెడ్డి, ప్రసాద్ రెడ్డి, చంద్రారెడ్డి, మధుసూదన్ రెడ్డి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
తొలగించిన పింఛన్లు తొలగించిన పింఛన్లు తొలగించిన పింఛన్లు.
కార్పొరేటర్ గారికి పంపించి వాళ్ళకి న్యాయం చేయాలని మా బాధ్యత.
ఈరోజు సంగం మండలంలో నూట ఐదు పెన్షన్లకి వికలాంగులు మరియు ఇతర పెన్షన్లకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. వారందరూ కూడా కొన్ని సంవత్సరాల నుండి కూడా పెన్షన్ల మీద జీవనం పొంది వాళ్ళు అనారోగ్యవంతులుగా ఉంటూ వాళ్ళు మెడిసిన్ తెచ్చుకుని ఏదో వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళు వికలాంగులు కాదని, వాడు పెన్షన్లకు మీ ఇతరులు అర్హులు కారని నోటీసులు జారీ చేసిన తదుపరి ఈరోజు వాళ్ళ జీవనం అస్తవ్యస్తంగా మారిపోయిందనేటువంటిది ఈరోజు బాధలు పూర్తిగా నిమగ్నమైపోయి ఉన్నారు. గతంలో ఇలాంటి పరిస్థితులు ఎన్నడూ కూడా వాళ్ళకు ఎదురు కాలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దీని మీద పూర్తిగా స్పందించి అర్హులైనటువంటి వాళ్ళు, వికలాంగులైనటువంటి వాళ్ళు, ఇతర పెన్షన్లు అర్హులైనటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా తొలగించడం అనేటువంటిది కరెక్ట్ అయింది కాదు. వాళ్ళు కొనసాగించాలని వైఎస్ఆర్సీపీ తరఫున ఆత్మకూరు నియోజకవర్గం నుండి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మన సంగం మండలంలో అన్ని రకాల పెన్షన్లు కలిపి నూట ఐదు మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నూట ఐదు మంది వాళ్ళ కుటుంబాల్లో ఒక భయాందోళన దారితీస్తుంది. ఎందువల్లంటే గతంలో ఆ డబ్బులు తీసుకుని వాళ్ళ జీవన ప్రమాణాలు కొనసాగిస్తూ ఉన్నారు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేసేది ఏంటంటే, వాళ్ళ ప్రభుత్వ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి గతంలో ఏ విధంగా పెన్షన్స్ ఇస్తున్నారో వాళ్ళందరూ కూడా అదే విధంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అనేక మంది ఆత్మహత్యలకు కూడా పోయే అవకాశం ఉంది. ఎందువల్లంటే ఆ డబ్బులు పెట్టుకొని అనేక మంది కూలీ నాలి చేసుకోలేని వాళ్ళు కూడా గత ప్రభుత్వం వాళ్ళందరినీ గుర్తించి పెన్షన్ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఏ విధంగా పెన్షన్ ఇస్తుందో ఈ ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వారికి ఇచ్చిన నోటీసులందరినీ రద్దు చేసి వారి తిరిగి పెన్షన్ రేపు సెప్టెంబర్ సెప్టెంబర్ ఒకటో తేదీ మా సంఘం మండలంలో నూట ఐదు మంది నోటీసులు ఇచ్చారు. ఈ నూట ఐదు మందికి తిరిగి పెన్షన్ ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.